మగాళ్ళు గడ్డం గీసుకునే బ్లేడ్ దగ్గర నుంచి మగవాళ్ళ అండర్వేరు, మగవాళ్ళు కాల్చే సిగరెట్లు, అబ్బో అది ఇది లేదు, అన్నిటికీ ఆడవాళ్లను వాడుతున్న advertising field recent Mohan Lal ad చూసి అసలు షేక్ అయిపోయిందండి. కానీ చాలా చాలా కొత్త ప్రశ్నలు వచ్చినాయి, కొత్త ఆలోచనలు వచ్చినాయి. ఎస్, ఇది కూడా కరెక్టేనేమో అనిపించింది. ఒక మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ గురించి ఇక నేను చెప్పక్కర్లేదు, హిట్ల మీద హిట్లు కొడుతూనే ఉంటాడు. సూపర్ స్టార్ చెప్పాం కదండి. ఇక మలయాళీ నటుల్లో అంటే అందరినీ బాగా ఇష్టపడతాం మనం, మోహన్ లాల్ అయితే అంతే ఇష్టపడతాం. ఆయన రీసెంట్గా ఒక జ్యువెలరీ యాడ్ చేశాడండి. జనరల్గా జ్యువెలరీ యాడ్ మన బాలకృష్ణ, నాగార్జున గారు ఇలాగ అందరూ చేస్తూ ఉంటారు కదా. కానీ పక్కన ఎవరో ఒకళ్ళు ఉంటారు, భార్యో, పెళ్లి కూతురో, చెల్లో, తల్లో, వాళ్ళకి నగలు ఇస్తున్నట్టు, వాళ్ళకి నగలు పెడుతున్నట్టు వాళ్ళు రావటం, ఇవి కదా ఉండేది. కానీ ఇక్కడ మోహన్ లాల్ స్వయంగా వెళ్ళి ఆయనే ఒక నగని సెలెక్ట్ చేసుకొని మెళ్ళో వేసుకొని మురిసిపోతూ ఉంటాడు. అంటే కొద్దిగా తేడాగా అనిపిస్తూ ఉంటుందండి. అంటే ఇతనేమన్నా తేడానా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నారు వీళ్ళు అంటే, ఆ యాడ్లో మోహన్ లాల్ నగలేసుకొని సిగ్గుపడే విషయంలో ఏం చెప్పదలుచుకున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. మనం పుట్టుకతో మగవాళ్ళం, పుట్టుకతో ఆడవాళ్ళం కావచ్చు, కానీ అటు ఆడవాళ్ళల్లో మగవాళ్ళకి సంబంధించిన కొన్ని లక్షణాలు బై బర్త్ ఉంటాయని, మగవాళ్ళల్లో కూడా ఆడవాళ్ళకి సంబంధించిన లక్షణాలు కొన్ని ఉంటాయని. అంటే ఏం కాదండి, మనం కూడా చాలా సున్నితంగా, స్మూత్గా, సుకుమారంగా ఉంటాం. నగల్ని మనం కూడా ఇష్టపడుతూ ఉంటాం. అంటే కొన్ని ఫీలింగ్స్ కావాలంటే చెక్ చేసుకోండి ఒకసారి, మీ అంతరాత్మను అడగండి, మీ అంతరాత్మను అడగండి. ఆడపిల్లలు వేసే వేషాలు మగవాళ్ళు కూడా అప్పుడప్పుడు, అన్నీ కాదు నేను అంటుంది, అది అలాగని అది తేడా కాదు, ముందే చెప్తున్నాను. అలాగే ఆడపిల్లలకు కూడా జీన్స్ ప్యాంట్ వేసుకోవాలని, మగపిల్లల్లా ఉండాలని ఇలాంటి ఆలోచనలు అప్పుడప్పుడు కొన్ని వస్తూ ఉంటాయండి. మరీ అబ్నార్మల్గా వస్తే అది వేరు, అది తేడా అన్నట్టు, కానీ అది కాదు. అలాగే ఈ సమాజంలో మీకు తెలుసు చాలా వివక్షత ఉంటుంది. పాపం వాళ్ళ తప్పేం ఉండదు. ఆడవాళ్ళకి మగవాళ్ళలాగా, మగవాళ్ళకి ఆడవాళ్ళలాగా ఉండాలనేది కూడా ఉంటుంది కదండి. అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ తప్పు కాదు. జెంటికల్గా కానీ ఆ లోపాలు ఉంటాయి. వాళ్ళకేమైనా అంటే వాళ్ళ తరపున ఏమన్నా చేస్తున్నారా అనిపించేలా అనిపించిందండి నాకైతే, అలాగే అనిపించింది. కానీ చాలా మంచి మంచి మెసేజ్ అండి. ఎందుకంటే మన పూర్వం రాజులు వగేరా చూడండి, నగలు అవి వేసుకొని సిగ్గుపడే రోజులు, హుందాగా ఉన్న రోజులు ఉంటాయి. అలాగే మరి మగవాళ్ళలాగా భారాన్ని అంతా మోస్తూ, ఇంటి భారాన్ని పోస్తూ మగరాయిళ్ళ ఉంది అంటాను చూడండి కొంతమంది, కొన్ని ఎక్స్ప్రెషన్స్, కొన్ని ఫీలింగ్స్ ఇవి. అంటే ఇక్కడ ఇక్కడ గుర్తుంచుకోండి, ఈ ఇలాంటి సున్నితమైన అంశాల మీద కూడా చర్చ జరిగితే బాగుంటుందనండి. అంతే తప్పించి వాడు ఆడింగోడని, ఈవిడ మగరాయుడని, అదేదో తేడా అని అనకూడదేమో అని ఆ యాడ్లో నాకు అనిపించింది. మీకేమనిపించిందో చెప్పండి, ఇలాంటివి డిస్కస్ చేద్దామండి.